Hi, hello, welcome to our channel. గత కొంతకాలంగా జూనియర్ ntr వర్సెస్ టీడీపీ అనే రచ్చ తదనుగుణంగా విపరీతమైన చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఇందులో భాగంగానే జూనియర్ ntr వర్సెస్ balakrishna అనే వివాదం కూడా కొనసాగుతుందనే చర్చ కూడా ఆ మధ్య మొదలైంది. ఈ నేపథ్యంలో ఆ చర్చకు బలం చేకూర్చేలా అన్నట్టుగా ఒక ఘటన ntr ghat సాక్షిగా చోటు చేసుకుంది. ఇప్పుడు ఈ విషయం వైరల్గా మారిందనే చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా వ్యూహాత్మకంగా జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీకి దూరం పెడుతున్నారనే చర్చ బలంగా జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇందులో భాగంగానే టీడీపీ మీటింగ్లో జూనియర్ ntr ఫ్లెక్సీలు కనిపిస్తే ఆ ఫోటోలను చింపడం, వాటిని ప్రదర్శిస్తున్న వారిని తన్నడం వంటివి చేస్తున్నారని అంటున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ntr ghat వద్ద ఒక అనూహ్య పరిణామం జరిగింది అని చెప్పుకోవచ్చు. దీంతో జూనియర్ ntr వర్సెస్ బాలయ్య అనే చర్చ తెరపైకి మళ్ళీ వచ్చింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామ వర్ధంతి కావడంతో వేకోజామునే జూనియర్ ntr మరియు కళ్యాణ్ రామ్ కలిసి హైదరాబాద్లోని ntr ghat వద్ద నివాళులర్పించారు. ప్రతి ఏటా ntr జయంతి వర్ధంతిని నాడు జూనియర్ ntr ghat వద్ద నివాళులర్పిస్తుంటారు. అదే క్రమంలో ఈరోజు కూడా నివాళులర్పించేందుకు ఘాట్కు వెళ్ళారు. ఈ సందర్భంగా అక్కడికి జూనియర్ అభిమానులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఈ సందర్భంగా జై ntr, సీఎం సీఎం అంటూ నినాదాలు కొందరు చేశారు. అయితే ఈ నినాదాలకు జూనియర్ ఎక్కడ స్పందించకపోవడం, తాతకు నివాళులు అర్పించి అక్కడి నుంచి బయలుదేరి నేరుగా వెళ్ళిపోయారు. ఈ సందర్భంగా ఆయన అభిమానులు పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. వాటిలో బలమైన స్లోగన్స్ కూడా రాశారు. అనంతరం మిగతా నందమూరి కుటుంబం సభ్యులుగా పాటుగా balakrishna తన తండ్రికి నివాళులర్పించేందుకు అక్కడికి చేరుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. తన తండ్రి గొప్పదనం గురించి చెప్పుకొచ్చారు. అలాగే balakrishna అక్కడి నుంచి వెళ్ళిన వెంటనే అక్కడ ఉన్న జూనియర్ ntr ఫ్లెక్సీలను ఒక్కసారిగా తొలగించడం మొదలుపెట్టారు. దీంతో balakrishna సూచనల మేరకు వీటిని తొలగించారని అక్కడ ప్రజలు చెప్పుకుంటున్నారు. ఈ వ్యవహారంపై జూనియర్ ntr అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అటు తెలుగుదేశం పార్టీ మీటింగ్లోనూ జూనియర్ ntr ఫోటోలు కనిపిస్తే గొడవకు దిగుతూ అభిమానులపై దాడులు చేస్తూ ఇక్కడ ntr వర్ధంతి సందర్భంగా అభిమానులు పెట్టుకున్న ఫ్లెక్సీలను సైతం కావాలని తొలగించడం ఏమిటంటూ ఫైర్ అయ్యారు. అసలు జూనియర్ని ఏమి చేద్దామని వారి ఆలోచనలో మరికొందరు ప్రశ్నిస్తున్నారు. ఇది ఏమైనా ఈ ఘటనతో రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ అభిమానులు ఫైర్ అవుతున్నారని తెలుసుకోవచ్చు. అసలు జూనియర్ ntr ఫ్లెక్సీలు తొలగించాల్సిన అవసరం ఏముందంటూ నిప్పులు కక్కుతున్నారు.